కథ పేరు భక్తుని నమ్మకానికి సమాధానంగా శ్రీకృష్ణుడు. పవిత్రమైన వృందావన సమీపంలో ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రామయ్య అనే వృద్ధ భక్తుడు నివసించేవాడు. ఆయన జీవితం అత్యంత నిరాడంబరమైనదై ఉన్నా హృదయం మాత్రం భగవంతుడైన శ్రీకృష్ణుని భక్తితో నిండి ఉండేది. ప్రతి ఉదయం ఆయన ఉదయాన్నే లేచి శ్రీకృష్ణుని నామస్మరణ చేయుతూ ఆలయానికి వెళ్ళి గర్భగుడి వద్ద కూర్చొని గీతాలు పాడటం ఆయన దినచర్యగా ఉండేది. ఒకరోజు మేఘాలతో నిండిపోయి మేఘగర్జనలతో మారుమోగింది. అతి తీవ్రమైన వర్షం కురిసింది. గ్రామమంతా వరద నీటితో ముంచెత్తిపోయింది. అధికారులు వచ్చి, ఇది ప్రమాదకర పరిస్థితి, దయచేసి వెంటనే గ్రామం విడిచి తరలి వెళ్ళండి అని హెచ్చరించారు. కాని రామయ్య మాత్రం ఆలయం వదలకుండా గర్భగుడి వద్ద నిలబడి, నన్ను రక్షించేది నా గోవిందుడే, ఆయన ఆశ్రయాన్ని వదలలేను అని స్థిరంగా ప్రతిజ్ఞ చేశాడు. అంతలో ఓ గ్రామస్థుడు పడవలో వచ్చి, అయ్యా, నీళ్లు పెరుగుతున్నాయి, పడవలోకి ఎక్కండి అని హెచ్చరించారు అని వేడుకున్నాడు. రామయ్య సౌమ్యంగా నవ్వుతూ, నన్ను రక్షించేది శ్రీకృష్ణుడే, నీకెంతో కృతజ్ఞతలు బిడ్డా అని అన్నాడు. ఆ పడవ వెళ్ళిపోయింది. తరువాత ఒక ట్రాక్టర్ వచ్చి ఆగింది. డ్రైవర్ చెబుతూ, బాబాయ్, నీటి ప్రవాహం ఇంకా పెరుగుతుంది, ఆలయం ముంచెత్తబోతుంది, త్వరగా ఎక్కండి అని కోరాడు. కాని రామయ్య కదలన్నాడు. నా కృష్ణుడు నన్ను గమనిస్తున్నాడు, నాకు భయం లేదు అని మృదువుగా సమాధానమిచ్చాడు. కొద్ది కాలానికి ఓ హెలికాప్టర్ అక్కడకు వచ్చింది. సైనికులు తుది ప్రయత్నంగా మిగిలిన వారిని రక్షించేందుకు ప్రయత్నిస్తున్నారు. రామయ్యను చూసి, స్వామీ, ఇది తుది అవకాశం, దయచేసి రండి అని విజ్ఞప్తి చేశారు. అయినా రామయ్య ఒప్పుకోలేదు. నా భగవంతుడు తప్ప మరొకరి శరణు అవసరం లేదు అని చెప్పారు. ఇక వర్షం మరింత తీవ్రమైంది. ఆలయమే కొట్టుకుపోయింది. రామయ్య జీవితం కోల్పోయాడు. పరలోకంలో నారద మహర్షి ఆయనను స్వాగతించి శ్రీకృష్ణుని సన్నిధికి తీసుకెళ్లారు. శ్రీకృష్ణుని దర్శించగానే రామయ్య భక్తి విషాదంతో తలవంచి వినమ్రంగా అడిగాడు, ప్రభూ, నేను మీపై అపారమైన నమ్మకంతో ఉన్నాను. అయినా నన్ను మీరు రక్షించలేదు. ఎందుకు స్వామి?
శ్రీకృష్ణుడు సౌమ్యమైన చిరునవ్వుతో సమాధానమిచ్చాడు. రామయ్య, నేను నిన్ను మూడు మార్లు రక్షించడానికి వచ్చాను. ఒకసారి పడవ రూపంలో, మరొకసారి ట్రాక్టర్ రూపంలో, చివరగా హెలికాప్టర్ రూపంలో. కాని నీవు నాకు అన్వేషణ చేయకుండా రూపాన్ని గుర్తించలేకపోయావు. అది విన్న రామయ్య కన్నీళ్లతో భగవంతుని పాదాలను ఆలింగనం చేసుకుని హృదయపూర్వకంగా నమస్కరించాడు. కథనీతి. ఈ కథ మనకు ఒక అమూల్యమైన సందేశాన్ని అందిస్తుంది. భగవంతుడు మన ప్రార్థనలకు ప్రతిస్పందిస్తాడు. కాని ఆయన రాక, ఆయన సహాయం చేసే మార్గాలు మన ఊహలకు అందవు. కాబట్టి విశ్వాసంతో పాటు జ్ఞానంతో కూడిన వికాసమైన దృష్టికోణం కూడా అవసరం. ఆయన సహాయం ఎలాంటి రూపంలో వచ్చినా గుర్తించగలగాలి.